నమస్తే అండి, నేను rajak. ఆ ఫోటో చూసినారు కదా, ఆ ఫోటో చూసిన తర్వాత నాకు చాలా ఆనందం వేసింది. నిజంగా చాలామంది మాట ఇస్తారు, కానీ మాట నిలబెట్టుకునే వాళ్ళు చాలా తక్కువ మంది మాత్రమే ఉంటారు. కానీ అలా మాట ఇచ్చి నిలబెట్టుకునే వాళ్ళలో జనసేన పార్టీ కార్యకర్తలు ముందు వరుసలో ఉంటారు. ఈ ఎస్కేఎన్ గారు ఒక జనసేన పార్టీకి సంబంధించినటువంటి వీరాభిమాని. అక్కడ ఉన్నటువంటి అవ్వాతాత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి pawan kalyan గారు అంటే ఎంత ప్రేమ, ఎంత ఇష్టం అంటే మాటల్లో చెప్పలేంది. ఎలక్షన్స్కి ముందు ఆ అవ్వ మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి సోషల్ మీడియాని ఒక ఊపు ఊపినాయి అని చెప్పొచ్చు. ఎందుకంటే అవ్వ ఒక మాట అంది, మా ఆయన ఎవరైతే ఉంటారో ఆ పెద్ద ఆయన రిక్షా దొక్కుతారు, రేపొద్దున ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత pawan kalyan గారు కనుక గెలిస్తే, మా పెద్ద కొడుకు కనుక గెలిస్తే, మా ఇంటాయన తెచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో ఆ డబ్బులతో నేను చుట్టూ ఉన్న అందరికీ కూడా పార్టీ ఇస్తానని చెప్పేసి చాలా ఉత్సాహంగా చాలా చిన్న పిల్లలాగా మాట్లాడడం జరిగింది. ముందుగా దీన్ని పైకి తీసుకొచ్చినటువంటి హర్ష గుంటుపల్లి వ్లాగ్స్, సో అతను చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో అది నిజంగా. ఆ తర్వాత వాళ్ళకి కొంచెం ఫినాన్షియల్గా జనసేన పార్టీ కార్యకర్తలు అప్పటి నుంచి ఆదుకోవడం అయితే జరుగుతుందన్నమాట. సో అయినప్పటికీ కూడా ఇలాంటి టైంలోనే ఆ ఆనందం, ఆమె మాట్లాడిన తర్వాత ఎస్కేఎన్ గారు ఒక మాట అయితే ఇచ్చినారనమాట. ప్రొడ్యూసర్ ఆయన మాట ఇచ్చి ఒక మాట చెప్పినారు, నేను యవ్వాతాతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఆటో కొనిస్తాను pawan kalyan గారు గెలిచిన తర్వాత అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. ఈ రోజున ఆ మాటను నిలబెట్టుకున్నారనమాట. సో నేను ఎందుకు చెప్తున్నానంటే మనోళ్ళు కరోనా పాండమిక్ టైంలో జనసేన పార్టీ కార్యకర్తలు ఏం ఆశించకుండా చాలామందికి చాలా రకాలుగా సహాయం చేసినారు, చాలా హెల్ప్ చేసినారు, చాలామందిని ఆదుకున్నారు. అది ఫైనాన్షియల్గా కావచ్చు, అదేవిధంగా నిత్యావసర సరుకులు అన్నీ ఇచ్చినారనమాట. అయినా కూడా ఎప్పుడు కూడా వాళ్ళు పేరు ఆశించలేదు, ఏం ఆశించలేదు. నాకు తెలుసండి pawan kalyan గారు అంటే ఎంత పిచ్చి అంటే, ఇటీవల మీరు ఒక వీడియో కూడా చూసుంటారు, ఒక ఎల్లో కలర్ మాల వేసుకున్నారు ఒక ఆయన. మాల వేసుకుని ఆయనకి మాట్లాడడం కూడా పెద్దగా రావట్లేదు. సో ఆయనకి వయసు ఉంటుంది దాదాపు 40 ఏళ్ళు 45 ఏళ్ళు దాకా ఉంటాయి. ఆయన pawan kalyan గెలిచారని చెప్పేసి ఒక యాత్రను చేపట్టి ఉత్తకాళ్ళతో దేవుడి దైవ దర్శనానికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాడు. మరి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాడు నాకైతే తెలియదు, కానీ ఆయన కొన్ని కొన్ని వందల కిలోమీటర్లు అయితే నడుచుకుంటూ వచ్చినాడు అనమాట. ఎక్కడ మొక్కు చెల్లించుకుంటూ వెళ్తున్నాడు నాకైతే తెలియదు. కానీ నేను చెప్పేది ఒకటే, pawan kalyan గారు అంటే అమితమైన అభిమానం ఉన్నటువంటి వ్యక్తులు నేను చాలా మందిని చూసినానండి. వాళ్ళ గుండెల మీద టాటూలు వేయించుకుంటారు. తర్వాత అమ్మా నాన్న pawan kalyan, సో అంటే అంత ఇష్టం అనమాట pawan kalyan గారు అంటే. ఈ రోజున ఎస్కేఎన్ గారు చేసినటువంటి ఈ పని ఏదైతే ఉందో, మళ్ళీ చెప్తున్నానండి, ఎలక్షన్స్ టైంలో మనం పనిచేసాం, మనం పనిచేసాం, మనం పనిచేసాం, మనం వీడియోలు చేసాం, గ్రౌండ్ లెవెల్లో కొంతమేర తిరిగామని చెప్పేసి అందరూ అనుకుంటారు. కానీ మనకంటే ఎక్కువ పని చేసిన వాళ్ళు చాలామంది ఉంటారండి, వాళ్ళ కంటికి కనిపించరండి. ఎంత పని చేసిన వాళ్ళు అంటే pawan kalyan గారు అంటే ఒక పిచ్చ, ఒక ట్రాన్స్ అనమాట వాళ్ళకి. సో ఈ అవ్వాతాతలు కూడా అలాంటి ట్రాన్స్లో ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళకి pawan kalyan గారు అంటే విపరీతమైన అభిమానం. ఆ సినిమాలు చూస్తారో లేదో పక్కన పెట్టండి, కానీ pawan kalyan గారి గురించి ఎక్కడో ఇనుంటారు, ఎక్కడో తెలుసుకుని ఉంటారు, ఆయన మంచితనం గురించి తెలుసుకుని ఉంటారు.
ఈ రోజున వాళ్ళ మంచితనం వాళ్ళని కాపాడింది. ఇలాంటి వయసులో నాకు తెలిసి ఆ కుటుంబ సభ్యులకి కొడుకులు కానీ కూతుళ్ళు కానీ లేనట్టున్నారు. బట్ జనసేన పార్టీ ప్రతి అభిమాని కూడా వాళ్ళకి కొడుకు, ప్రతి వీర మహిళ కూడా ఆమె కూతురు ఆ ఫ్యామిలీకి. సో తప్పనిసరిగా నేను చెప్తున్నా కదా, ఎస్కేఎన్ గారు ప్రొడ్యూసర్, ఆయనకి హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే ఎలక్షన్స్ టైంలో కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు జనసేన పార్టీకి. ఎప్పుడు కూడా ఒక మోటివ్గా ఉంటారనమాట వీళ్ళు కానివ్వండి, సాయి రాజేష్ గారు కానివ్వండి, వీళ్ళంతా కూడా జనసేన పార్టీకి ఒక పక్క నుంచి వీళ్ళు చూస్తుంటారనమాట. పార్టీలు ఏం జరుగుతుంది, ఎక్కడేం జరుగుతుంది, ఎవడేదైనా చేస్తున్నారా, సో ఈ పార్టీ మీద ఎవడైనా ఏగ వాళ్ళనా కానీ వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది. సో అంత సీసీ కెమెరాలు మాదిరి కనిపెడుతూ ఉంటారనమాట పక్క నుంచి. మనం బేసిక్గా వాళ్ళు ప్రతిదానికి రియాక్ట్ అవ్వరు, కానీ రెగ్యులర్గా ఎవరు ఏ పోస్ట్ పెట్టినా మ్యాక్సిమం చూస్తారు. సో అంత మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు. ఏదేమైనప్పటికీ కూడా అవ్వాతాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక జీవన వృత్తిని అయితే కల్పించినారో, అదేవిధంగా వాళ్ళకి కొంచెం ఫినాన్షియల్గా ఆదుకున్నారంట. అదేవిధంగా వాళ్ళకి ఆహారం విషయంలో దానికి సంబంధించి బియ్యాన్ని కూడా, అదేవిధంగా కొన్ని సరుకుల్ని ఎప్పటికప్పుడు ఎవరొకటి డొనేట్ చేస్తూనే ఉన్నారంట. ఆ వీళ్ళనే కాదు, ఆ చుట్టుపక్కల వాళ్ళు వచ్చేసి ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తులు అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఆ ప్రాంతం ఏదైతే ఉందో వాళ్ళంతా కూడా ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి సామాజిక వర్గం. అయితే వాళ్ళందరూ కూడా బిలో పవర్టీ లైన్ ఉన్నారని చెప్పేసి తెలిసిందనమాట. ఆ ఇన్ఫర్మేషన్ కూడా జనసేన పార్టీకి అయితే ఇచ్చినట్టయితే తెలుస్తుంది. సో వాళ్ళందరినీ కూడా ఆదుకునే విధంగా అయితే ఒక ప్రత్యేక ప్రణాళికను అయితే రూపొందించడం జరుగుతుంది. ఇక్కడ కులాలు కాదు కానివ్వండి, కులాలు కాదండి, బట్ ఏంటంటే అది సామాజిక వర్గం దిగున ఉన్నమాట అయితే వాస్తవం. సో ఆ ప్రజలందరినీ కూడా ఆదుకోవాలి. సో తక్కువ కులం అని లేదు, ఎక్కువ కులం అని లేదు, అన్ని కులాలు మన కులమే. కాబట్టి నేను చెప్పేది అయితే ఒక్కటే, ఆ వీడియోలో నేను చేసిన నేపథ్యంలో కూడా ఆ వెనకాల ఉన్న ఆ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి కుటుంబాలు ఏదైతే ఒక 40-50 కుటుంబాలు ఉన్నాయంట, వాళ్ళు కూడా చాలా ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారు. ప్రభుత్వం వాళ్ళకి ఏమైనా ఇల్లు లాంటివి ఏమైనా ఇచ్చి వాళ్ళని ఆదుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా అయితే కోరుకుంటున్నాను. ఏదేమైనప్పటికీ కూడా ఎస్కేఎన్ గారు మాట ఇచ్చి మాట తప్పకుండా వాళ్ళకి ఆటో కొనివ్వడం ఏదైతే ఉందో హ్యాట్స్ ఆఫ్.